శనగపిండితో చట్నీ చేసేటప్పుడు అందులో వేసేస్తే డైరెక్ట్గా ఉడకదు. మీకు ఎవరికన్నా ఐడియా ఉందో లేదో నాకు తెలుసు. శనగపిండి చట్నీ నేను మా భార్య చేసినప్పుడు చాలా కష్టాలు పడ్డాం. ఏంటి తర్వాత వచ్చేసింది అనుకోండి, నాకు అది మా ఆవిడికి వెళ్ళదు వల్ల. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా సోదరీమణులారా, ప్రస్తుత రోజుల్లో ఉన్నటువంటి ఆహారాలు ఆరోగ్యానికి చాలా ప్రమాదాలు, ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆహారాల్లో ఒకటి కల్తీ ఎక్కువైపోయింది, రెండు కలుషితం ఎక్కువైపోయింది. మరి ఆరోగ్యానికి మంచి ఆహారాలు ఏమిటి అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 1400 సంవత్సరాల క్రితమే చెప్పారు. మనిషికి ఆరోగ్యానికి చాలా లాభదాయకమైనటువంటి ఆహారం తల్బినా అన్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాట్లాడుతూ తల్బినా వ్యాధిగ్రస్తుని యొక్క వ్యాధి దూరం చేస్తుంది, చింతనకు గురైనటువంటి వ్యక్తి యొక్క చింతన దూరం చేస్తుంది, అంటే డిప్రెషన్కి లోనైనటువంటి వ్యక్తి యొక్క డిప్రెషన్ దూరం అవుతుంది అన్నారు. అదేవిధంగా ఎదిగే పిల్లలకు ఈ తల్బినా చాలా లాభదాయకం. మా యొక్క యునాని డాక్టర్ హాఫీజ్ ముజమ్మిల్ వారి యొక్క కుమారుడు హంజా తల్బినా తిన్న తర్వాత మాషల్లా చాలా బొద్దుగా అందంగా తయారయ్యాడు. అయితే విషయం ఏంటంటే మనం ఎదిగే పిల్లలకు తల్బినా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే వేస్ట్ కొలెస్ట్రాల్ దూరం అవుతూ ఉంటాయి, మంచి కొలెస్ట్రాల్ తయారవుతూ ఉంటాయి. సోదరులారా సోదరీమణులారా, అందుకోసమే మనము తల్బినా తినడం మనం కూడా అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా మన పిల్లలకు కూడా తల్బినా అలవాటు చేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో మనం వ్యర్థమైనటువంటి ఆహారం కోసం చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నాం, చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నాం. ఐస్ క్రీములు కానీ కూల్ డ్రింక్స్ కానీ చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు కొద్దిమంది. అయితే ఆరోగ్యకరమైనటువంటి ఆహారం మనం కూడా తినాలి, మన బిడ్డలకు కూడా తినిపించడం అలవాటు చేసుకోవాలి. మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకి చిప్స్ ప్యాకెట్లని, అదేవిధంగా చాట్ అని, బజ్జీలని, బజ్జీలు తెమ్మంటావమ్మా అంటారు కొంతమంది పిల్లలకి. బజ్జీలు తేవడం ఏంటి దరిద్రం కూడా, పిల్లల ఆరోగ్యాలు పాడవటానికి. ఆ పిల్లలకి ఏం చేయాలంటే ఈ తలిబినాని ఇప్పుడు ఏదైతే నా దగ్గర ఉందో ఈ హయాత్ తలిబినా, ఈ తలిబినాని 2 స్పూన్లు, 2 చెంచాలు ఒక గ్లాస్ పాలులో, ఒకవేళ పాలు తాగకూడదని చెప్పి డాక్టర్ చెప్తే మీ పిల్లలకి వాటర్లో మనం వేడి చేయాలి. కానీ బాగా గుర్తుంచుకోండి, వేడి చేయడం ఎలాగంటే డైరెక్ట్గా మరుగుతున్న నీటిలో ఈ తలిబినా వేయకూడదండి. నీళ్లు మరుగుతూ ఉంటాయి కదా, ఈ పక్కన చిన్న గిన్నెలో కొన్ని నీళ్లు వేసుకొని 2 చెంచాలు తలిబిన బాగా కలిపి ఆ తర్వాత అందులో వేయాలి, లేకపోతే సరిగ్గా ఉడకదు. మనం శనగపిండితో చట్నీ చేసేటప్పుడు అందులో వేసేస్తే డైరెక్ట్గా ఉడకదు. మీకు ఎవరికన్నా ఐడియా ఉందో లేదో నాకు తెలుసు. శనగపిండి చట్నీ నేను మా భార్య చేసినప్పుడు చాలా కష్టాలు పడ్డాం. ఏంటి తర్వాత వచ్చేసింది అనుకోండి, నాకు అది మా ఆవిడికి వెళ్ళదు వల్ల. ఏంటి విషయం ఏంటంటే ఏదేమైనా తలిబినా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదేం చేయాలంటే మనం తలిబినాని 2 చెంచాలు ఒక గ్లాస్ పాల్లో బాగా మనం ఉడకబెట్టి మరగబెట్టి బాగా అది ఐస్ క్రీమ్లో అవుతుంది దగ్గర, దాంట్లో తేనె కానీ లేదా అది మరుగుతూ ఉన్నప్పుడే గింజలు తీసేసినటువంటి 4 ఖర్జూరాలు చిన్న చిన్న ముక్కలు కోసేసి దాంట్లో బాగా బాయిల్ చేసి ఉడకబెడితే దాన్ని మనం చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక అరగంట లేదా ఒక 1 అవర్ తర్వాత, అంటే పెట్టకపోయినా పర్లా, కానీ పిల్లల కోసం చెప్తున్నాను నేను, పిల్లల కోసం. ఆ బయటికి వెళ్ళి ఏవేవో తింటున్నారు చూసారా, అసలు కెమికల్స్తో తయారయ్యే పాలు అండి ఈ రోజుల్లో, కల్తీ పాలు మొత్తం 90% కల్తీ, ఎక్కడో 10% ఉన్నాయి అంతే మంచి పాలు, ఎక్కడో పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళకి దొరుకుతున్నాయి అంతే. ఆ ఐస్ క్రీమ్లు గట్రా అలవాటు అయిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, ఆ పిల్లల కోసం నేను చెప్తున్నా. అలాంటి పిల్లలకి మనం ఈ తల్బీనాన్ని కనుక అలవాటు చేస్తే ఇన్షాల్లా ఆరోగ్యానికి ఆరోగ్యం మరియు ఇష్టంగా తింటారనమాట. మీలో ఎవరైనా ఈ తల్బీనా తెప్పించుకోవాలి మీ ఇంటి వరకు అంటే ముఫ్తీ ముదస్సిరి గారి నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా.